Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి మీరు బైనాన్స్లో మినీ కాయిన్స్ అనేవి బై చేయాలనుకుంటున్నారా? అలాగైతే ఈ వీడియో కంపల్సరీగా చూడండి. మనం బైనాన్స్ వ్యాలెట్లోని మినీ కాయిన్స్ని ఎలా బై చేయాలో పూర్తిగా వివరిస్తాను. అలాగే ఏ కాయిన్ బై చేస్తే మనం సేఫ్గా ఉంటాము, అలాగే ఏ కాయిన్లు బై చేయకూడదు అనేది కానీ ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అలాగైతేనే మీరు తెలుసుకోగలుగుతారనమాట. అలాగే ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో పూర్తిగా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పకుండా దానికి ఆన్సర్ అనేది మీకు జవాబు అనేది మీరు క్వశ్చన్ అడిగితే నేను ఆన్సర్ అనేది ఇవ్వగలుగుతాను అనమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే దాని గురించి నేను క్లియర్ చేస్తాను అనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నేను బైనాన్స్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, బైనాన్స్ అనేది ఫస్ట్ ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఇది బైనాన్స్ ఎక్స్చేంజ్. మనం ఓపెన్ చేయగానే పైన వ్యాలెట్ అనేది కనిపిస్తుంది ఫ్రెండ్స్. వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. బైనాన్స్ వ్యాలెట్ అనేది మనకు ఓపెన్ అవుతుందన్నమాట. ఇందులో మనం మినీ కాయిన్స్ అనేవి బై చేసుకోవచ్చు. ఎలాగంటే బైనాన్స్ ఎక్స్చేంజ్ నుంచి బిఎన్బిని బైనాన్స్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకొని దాని ద్వారా మనం మినీ కాయిన్స్ అనేది బై చేయవచ్చు. నేను మినీ కాయిన్స్ని ఎలా తెలుసుకోవాలి, అది ఎలా బై చేయాలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇక్కడ మనకు బైనాన్స్ BSC అని ఉంది కదా, అది బైనాన్స్ స్మార్ట్ చైన్ అని, అది నెట్వర్క్ అనమాట. ఇథీరియం నెట్వర్క్ ఉంది, ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనము ఇప్పుడు బైనాన్స్ స్మార్ట్ చైన్ నెట్వర్క్ సంబంధించిన మినీ కాయిన్స్ని బై చేద్దాము. అది న్యూ కాయిన్స్ లిస్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి హైప్ వెళ్తాయన్నమాట. అప్పుడు మనకి ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి. నేను మార్నింగే ఈ వీడియో చేయాలనుకున్నాను, ఎందుకంటే నిన్న నైట్ నేను ఒక కాయిన్ బై చేశాను. ఓన్లీ 40 రూపీస్ పెట్టి నేను ఒక కాయిన్ బై చేస్తే మార్నింగ్ ఓన్లీ 200 అబోవ్ రీచ్ అయిందనమాట. అది నేను వీడియో చేద్దామన్నా చేయలేకపోయినా, కానీ ఇప్పుడు మళ్ళీ డంప్ అయిపోయింది. మినీ కాయిన్స్తో వచ్చి ఇదే ప్రాబ్లము, ఒకేసారి హైప్ వెళ్తే ఒకేసారి డంప్ అయిపోతాయి. దానివల్ల మనము ఎప్పుడు హై వెళ్ళిందో అప్పుడు మనకు ప్రాఫిట్ అనేది మనం తీసుకోవాలా. మనం ఎంతైతే ఇన్వెస్ట్ చేసామో అది తీసుకొని మిగతాది కావాలంటే వదిలేయచ్చు. అందుకే మనం స్మాల్ అమౌంట్ అనేది మినీ కాయిన్స్ మీద బై చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి హైలీ రిస్క్తో కూడుకున్న పని. ఇప్పుడు కానీ నేను మీకు ఈ కాయిన్ బై చేయండి అని చెప్పడం లేదు. ఇది మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఎందుకంటే ఇవి హైలీ రిస్క్తో కూడుకున్న పని. నేను ఏ కాయిన్ బై చేయమని ఎవరికి చెప్పను. ఎలా బై చేయాలి, ఎలా సేల్ చేయాలి, ఎలా ప్రాఫిట్ తీసుకోవాలి, ఇది ఒక్కటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎందుకంటే మనం నాలెడ్జ్ కోసం, మనకు కొంచెం నాలెడ్జ్ అనేది ఉందనుకోండి, మనము ఈజీగా మనము ప్రాఫిట్లు బుక్ చేసుకోగలుగుతాము. దానివల్ల నేను ఇప్పుడు ఇక్కడ బైనాన్స్ అనేది చూపిస్తున్నాను కదా, అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ న్యూ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసి ఇక్కడ Binance smart chain address select చేసుకోండి. అలాగే ఇక్కడ కింద మోర్ అనేది ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మనకి అన్ని కాయిన్స్ అనేది బైనాన్స్ స్మార్ట్ చైన్లో కొత్త కాయిన్స్ ఏవైతే లిస్ట్ అయి ఉంటాయో అన్నీ చూపిస్తాయి అన్నమాట ఇక్కడ. ఇప్పుడు వచ్చి మనం ఏదైతే హైలీ తక్కువ రేట్ ఉందో అది మనం ఎలా చూసుకోవాలంటే ఇక్కడ క్లిక్ చేయండి. చూడండి, ఇంకొకసారి క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇది చాలా తక్కువ కాస్ట్కు ఉందన్నమాట. నేను నిన్న ఇదే కాయినే బై చేశాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఫస్ట్లో ఉండే కాయిన్, ఇదే కాయినే నిన్న నైట్ 40 రూపీస్కి బై చేశాను. అది మార్నింగ్ కల్లా 200 దాటిపోయిందనమాట. కానీ నేను వీడియో చేసిన తర్వాత మీకు దాన్ని ఎలా సేల్ చేయాలో చూపిద్దామని ఆగానమాట. కానీ ఇప్పుడు డంప్ అయిపోయింది మళ్ళీ ఆ కాయిన్. ఇది ఎలా అంటే మనం ఏది సేఫ్టీ ఏది సేఫ్టీ కాదో ఎలా తెలుసుకోవాలి అనేది ముఖ్యంగా చూద్దాము. మీకు ఇక్కడ ఇలా ఉంది కదా, చెయ్యి సింబల్ అనేది ఉంది కదా, ఇది బై ఇలాంటి కాయిన్స్ బై చేస్తే మనం సేఫ్గా ఉండగలుగుతామన్నమాట. అలాగే మీకు ఇంకా కొన్ని చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఉన్నాయి కదా, ఇలా చూడండి, ఇలా ఇది సేఫ్టీ. ఇలా ఉందనుకోండి రెడ్, ఇవి సేఫ్టీ కాదు, ఇవి లిక్విడిటీ తక్కువగా, అంటే లిక్విడిటీ లేనప్పుడు మనకి ఏమవుతుందంటే కాయిన్ మనం బై చేసిన తర్వాత బై అయిపోతుంది, సేలింగ్ పోయినప్పుడు అది సేల్ కాదనమాట, అది చూసుకోవాలి. అలాగే ఇవి రెండు ఉన్నాయనుకోండి, ఇది అస్సలు బై చేయకూడదు మనము, ఎందుకంటే ఇది అస్సలు ఇదనమాట. ఇలా ఇది బై చేసామనుకోండి మనకు అనేది ఇది ఇలా పడుతుంది. చూపిస్తాను మీకు. నేను ఒక కాయిన్ అనేది బై చేశాను. ఇలా చూడండి, ఇలా ఇలా పడుతుంది, ఇలా పడుతుంది అనమాట. ఇలా పడినప్పుడు ఏమవుతుందంటే మనము ఈ కాయిన్ని సేల్ చేయాలన్నా సేల్ చేయలేము ఫ్రెండ్స్. అది మీరు ముందుగా గుర్తుపెట్టుకోవాలి. మనం మినీ కాయిన్స్ బైనాన్స్లోనే మనము బైనాన్స్ ఎక్స్చేంజ్లో నుంచి బైనాన్స్ వ్యాలెట్కి BNB transfer చేసుకొని మనము ఇక్కడ మినీ కాయిన్స్ అనేవి మనము బై చేయవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు నేను ఫస్ట్ ఈ కాయిన్ అనేది బై చేశాను నిన్న. చూడండి ఎన్ని కాయిన్స్ వచ్చాయో. నేను 40 రూపీస్కి ఈ కాయిన్స్ అన్నీ బై చేశాను. కావాలంటే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి 0.4048 బిఎన్బిని నేను బిఎన్బితో ఈ కాయిన్స్ అనేది బై చేశాను అనమాట. ఈ కాయిన్ అనేది నేను బై చేశాను. ఇది హైకి పోయింది. మీరు ఇది కానీ మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇలాగా నేను బై చేసినప్పుడు ఇక్కడ ఉంది అది. ఒక్క నిమిషం, నేను బై చేసినప్పుడు ఇక్కడ ఉంది. అది ఒకేసారి నేను బై చేసిన తర్వాత ఇంత అయిపడి మళ్ళీ ఇప్పుడు నేను ఎక్కడైతే బై చేశానో అంతకు కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ బై చేశాను నేను ఫ్రెండ్స్. ఇక్కడ బై చేసి ఇలా హై వెళ్ళిపోయిందనమాట మార్నింగ్ లోపే. అదే ఎక్కువ అమౌంట్ పెట్టిన వాళ్ళకైతే ఒక 5000 అట్లా పెట్టింటే వాళ్ళు ప్రాఫిట్తో ఒక 20,000 25,000 అట్లా తీసుకునేవాళ్ళు. కానీ నేను ఓన్లీ 40 రూపీస్ పెట్టా కాబట్టి నాకు 200 చూపించింది. కానీ నేను అక్కడ వీడియో చేయాలి, వీడియో చేసి సేల్ చేసి చూపిద్దాం మీకు అని నేను అలా అనుకొని నేను స్టాప్ అయ్యాను అనమాట. నేను తీసుకోలేదు ప్రాఫిట్ అనేది. నేను ఎప్పుడు కానీ కొంచెం రీచ్ కాగానే ఒక అంటే నేను బై చేసిన 2x 3x 4x రాగానే నేను ఎప్పుడు కొంచెం దాంట్లో తీసుకొని వేరే కాయిన్కి బై చేసుకుంటాను అనమాట. ఎలా అంటే మీకు చూపిస్తాను అది. కానీ వేరే కాయిన్ని నేను బై చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కాయిన్లో నుంచి కొద్దిగా నేను వేరే కాయిన్కి అంటే నేను అదర్ కాయిన్స్ వేరే కాయిన్స్ అనేవి నేను బై చేసే కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి చూడి, ఇక్కడ ఉండేవన్నీ నేను బై చేసి పెట్టుకునేవి. ఏదైతే లో అంటే నేను బై చేసిన తర్వాత ఏదైతే 50% అబో లాస్లో పడిపోయి ఉంటుందో మళ్ళీ ఆ కాయిన్ని ఈ కాయిన్ ఉంది కదా, ఎక్కువ లాభాల్లో ఉండే కాయిన్ నుంచి లాస్ట్లో ఉండే కాయిన్కి కొంచెం ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అనమాట. అట్లా నేను చేస్తాను, ప్రతి కాయిన్ అలాగే చేస్తాను. అలా చేసి చేసి నేను ఒక్కొక్క విత్డ్రాగాని తీసుకున్నాను. ఒకసారి 2000, ఒకసారి 3000 ఇలా నేను దీని నుంచి విత్డ్రాగాని తీసుకున్నాను. అందుకోసమే నేను చేస్తున్నాను. మీరు మినీ కాయిన్స్ బై చేయాలనుకుంటే బైనాన్స్లో ఈజీగా బైనాన్స్ వ్యాలెట్లో మీరు మినీ కాయిన్స్ అనేది బై చేయవచ్చు. ఇప్పుడు చూడండి, నాతో బైనాన్స్ బిఎన్బి అనేది ఉంది బ్యాలెన్స్. నేను ఒక్క మినీ కాయిన్ని సెలెక్ట్ చేసుకొని మీకు బై చేసి చూపిస్తాను ఇప్పుడు మీకోసం. ఇది ఉంది కదా, ఇది నేను ఆల్రెడీ బై చేశాను. ఇప్పుడు మీకు ఇది 20 లాస్ట్లో ఉందన్నమాట ఈ కాయిన్.
నేను ఈ కాయిన్ అనేది బై చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి, ఇలా పడుతుంది అనమాట. ఇక్కడ మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం అందన్నా క్లిక్ చేయొచ్చు, లేకపోతే ఇంతకన్నా తక్కువలో తీసుకోవాలి అనుకుంటే ఇలా మనం ఎంత అమౌంట్ పెట్టినా మనకు ఇది వస్తుందన్నమాట. నేను 20 రూపీస్ పెడుతున్నాను. ఇట్లా చేసి కొట్టేశాను. ఇక్కడ కన్ఫామ్ అని అడుగుతుంది. కన్ఫామ్ మీద కొట్టేస్తేనే మనకు ఈ కాయిన్స్ అనేవి వస్తాయి. ఇక్కడ చూడండి కాయిన్స్ ఎన్ని వస్తున్నాయో, ఒక్కట్లు పదులు వందలు 19 లక్షలు వస్తున్నాయి అన్నమాట. 19 లక్షల కాయిన్స్ అనేవి, అంటే కాయిన్స్ అండి, ఇది 19 లక్షల కాయిన్స్ 22 రూపీస్కు వస్తున్నట్లు మనకి. కన్ఫామ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా వెరిఫికేషన్ అనేది అడుగుతుంది. కన్ఫామ్ నొక్కేస్తే అయిపోయా. ఈ కాయిన్ మనం ఈజీగా బై చేసి ఉంటాము. మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను మళ్ళీ వ్యాలెట్లోకి వెళ్తున్నాను. చూడండి, కాయిన్ అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను బై చేశాను కదా, ఇక్కడ ఉంది చూడండి, ఈ కాయిన్ అనేది నేను బై చేశాను. ఇలా బై చేసుకోవచ్చు మనం ఈజీగా. అలాగే మనం బైనాన్స్ ఎక్స్చేంజ్ నుంచి బిఎన్బిని ఎలా బైనాన్స్ వ్యాలెట్ ట్రాన్స్ఫర్ చేయాలో ఒక వీడియో చేశాను. మీరు చెక్ చేస్తే నా దీంట్లో లింక్ కానీ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, కావాలంటే చెక్ చేసుకోండి. అలాగే బైనాన్స్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో కానీ లింక్ పెడతాను, అది కానీ వీడియో చూడండి. అలాగే మనం ఫ్రీగా ఇవన్నీ నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్, ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేయలేదన్నమాట. నేను విత్డ్రాల్ కానీ తీసుకుంటున్నాను, ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేయకోకుండా విత్డ్రాల్ కానీ తీసుకుంటున్నాను. నేను ఓన్లీ నేను ఫ్రీగా ఎర్న్ చేసిన వాటితోనే నేను వేరే కాయిన్స్ కొని అందులో భాగంగానే నేను విత్డ్రా అనేది తీసుకుంటున్నాను. ఇంకొక విషయం తెలియచేయాలనుకుంటున్నాను. నేను ఇంకా కొన్ని అంటే ఒక 5 డేస్ తర్వాత నేను లైవ్ చేయాలనుకుంటున్నాను. దాంట్లో వచ్చి నేను గివ్ అవే అనేది ఇస్తాను. ఇంతకుముందు give away Pepe coins give away video చేశాను, కానీ ఎవరు దానికి రెస్పాన్స్ కాలేదనమాట. ఇప్పుడు నేను లైవ్లోనే గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇంట్రెస్ట్గా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను లైవ్ స్టార్ట్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా మీరు పెప్పే కాయిన్ గివ్ అవే అనేది తీసుకోవచ్చు. అక్కడ మీరు లైవ్లో వచ్చి బైనాన్స్ ఐడి సెండ్ చేస్తే చాలు. బైనాన్స్ ఐడిని సెండ్ చేస్తే నేను మీకు గివ్ అవేగా పెప్పే కాయిన్స్ అనేవి గివ్ అవే ఇస్తానన్నమాట. ఎంత ఇస్తాను ఎంత అనేది నేను లైవ్లోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను.
ఇవన్నీ నేను ఫ్రీగా ఎర్న్ చేసినవే. నేను వచ్చి రెడ్ ప్యాకెట్స్ కోడ్స్ అనేది క్లెయిమ్ చేసుకుంటాను. అలాగే లెర్న్ అండ్ ఎర్న్ ఇంకా చాలా ఉంటాయి బైనాన్స్లో ఎర్నింగ్స్. దాని ద్వారా నేను ఎర్న్ చేసిన వాటిని స్మాల్ అమౌంట్తోనే వేరే కాయిన్స్ బై చేసి అవి నేను రీచ్ అయిన నేను అంటే లాభాలకి ఎంత రీచ్ అవుతానో అది చూసుకొని మరి అది సేల్ చేయడమో లేకపోతే వేరే నేను ట్రస్ట్ వ్యాలెట్కి పంపి అవి లాంగ్ టైం హోల్డ్ చేయము, ఇలా హోల్డ్ చేయడానికి ఇలా ట్రై చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను మరొకసారి చేయడానికి ట్రై చేస్తానన్నమాట. Okay, bye friends.